నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం.
కాట్రేనికోన మండలం కాట్రేనికోన PHC నందు స్టాఫ్ నర్సు ఉన్నా గాని ఒక వ్యక్తికి చేయికి గాయమైన హాస్పిటల్కి వస్తే మినిమం డ్రెస్సింగ్ కూడా చేయలేని పరిస్థితులు నర్సులు ఉన్నారు. స్వీపర్స్ తో డ్రెస్సింగ్ వర్క్ చేపిస్తున్నారని, దయచేసి పిహెచ్సిలో ఉన్న స్టాఫ్ వర్క్ చేసే విధంగా చూడాలని పలువురు కోరుతున్నారు.
మరి ఇప్పుడు ఆ కేసులు తీసుకొస్తున్నారు అక్కడ, ఇంకెవరు చేస్తారు?
ఈవిడే చేస్తుంది.
ఆడు వెళ్ళిపోరా.
ఈవిడే చేస్తుంది వాళ్ళకి కూడా.
ఆ రాంబాబు నెంబర్ ఉందా? నల్ల రాంబాబు అక్కడ ఎవరొకరు చేసి ఆ బండి నెంబర్ అయ్యి.
నా పేరు శ్రీదేవి. మా తాతయ్య నేను హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడ డాక్టర్ గారు, డాక్టర్ గారు నాకు కాలు మీద కాలు వేసి తొక్కారు.
ఎందుకు వెళ్ళావు? ఏ ఏ- ఎందుకు వెళ్ళావు హాస్పిటల్కి?
నాకు కాలు దెబ్బతింది.
ఏ కాలు?
ఎడమ.
ఎడం కాలా? ఏమన్నారు అప్పుడు చూసి?
కాలుతో తొక్కి తర్వాత మా తాతయ్య కాలుతో తొక్కు తొక్కవేంటమని అంటేనే చేత్తో వెళ్ళాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్. తర్వాత మీరు చెప్పండి, ఏం జరిగింది చెప్పండి.
అదేనండి, మరి నువ్వు అమలాపురం తీసిపో వన్ జీరోల మీద అని అన్నదండి. సరే, నేను ఎక్కడ తీసుకెళ్ళాలని నిర్ణయించుకుంటాను కానమ్మా, ఆ పని ఎప్పుడు చేయకు, కాళ్ళతో తొక్కనా ముందు చేతితో చూడు బలమే కుదరబెట్టి బాబు నా వల్ల కాదండి అంటే మేము వెళ్ళిపోతాం కదమ్మా అని చెప్పానండి.
ఉమ్,
కానీ వెళ్ళారా ఆయన వన్ జీరోని కేకేసిందండి. ఏమంటే మీరు ముందు కాళ్ళతో తొక్కి చూసారండి పాపని, సరే తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది అని చెప్పింది.
చెప్పేసాను.